Hello hi friends, అందరూ ఎలా ఉన్నారు? ఈరోజు మన వీడియో వచ్చేసి Poland currency గురించి అయితే మాట్లాడుకుందాం ఈరోజు. సో బేసిక్గా చాలామంది అనుకుంటారు Europe కంట్రీ కదా యూరోస్ ఉంటాయనేసి. సో అలా కాదు ఫ్రెండ్స్, ఇక్కడ వచ్చేసి కొన్ని కంట్రీస్ Europe లోనే కొన్ని కంట్రీస్కి అయితే కనుక తమ ఓన్ currency అయితే ఉంది. అలాగే Poland కి కానీ తమ ఓన్ currency అయితే ఉంది. ఇది మన ఇండియా మనకి కన్వర్ట్ చేస్తే కనుక ప్రజెంట్ ఉన్న రేట్ ప్రకారం అయితే కనుక ఇరవై రూపాయల నుంచి అయితే కనుక ఇరవై ఒక్క రూపాయి అయితే వస్తుంది ఇక్కడ ఒక జిలోటీ కన్వర్ట్ చేస్తే కనుక మన ఇండియాకి. సో మామూలుగా అయితే కనుక మన ఇండియాలో ఒక పైసా, అలాగే ఐదు పైసలు పది పైసలు ఇలాగైతే ఉండే కదా ఒకప్పుడు. మన సైడ్ అయితే మొత్తం బ్యాన్ చేశారు కదా. ఇక్కడైతే అలా కాదు, ప్రస్తుతానికైతే కనుక ఒక పైసా నుంచి అయితే కనుక నడుస్తుంది అట్లా. సో అవి ఎలాగ ఉంటాయి మీకు అయితే చూపిస్తాను. మన ఇండియాలోనైతే కనుక మన డబ్బులను అయితే కనుక రూపీస్ రూపీస్ అంటాం కదా, ఇక్కడైతే కనుక జిలోట్ అంటారు. అలాగే కోడ్ వచ్చేసి ఐఎన్ఆర్ అంటాం కదా మనము, ఇక్కడ వచ్చేసేసి కోడ్ వచ్చేసేసి పిఎల్ఎన్ అయితే అంటారు. సో మొదటిసారి కనుక మన ఛానల్ని విజిట్ చేసినట్టయితే కనుక తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఇంకా ఇలాంటి మంచి మంచి వీడియోస్ అయితే మేము ముందరైతే చేస్తూ ఉంటాను.
సో ఫ్రెండ్స్, మీరు చూస్తే కనుక ఇవన్నీ వచ్చేసి coins. One grosze, two grosze, five grosze, ten grosze, twenty grosze, fifty grosze, one zloty, two zloty, five zloty. అలాగే వచ్చేసి నోట్స్ చూడండి, ten zloty, twenty zloty, fifty zloty, hundred zloty, two hundred zloty, five hundred zloty. ఇవన్నీ వచ్చేసి నోట్లు. ఇది వచ్చేసి ఫైవ్ హండ్రెడ్ జిలోటీ వచ్చేసి హైయెస్ట్ ఇక్కడ, ఇక్కడికే లాస్ట్. ఈ కాయిన్స్ మీరు గమనిస్తే కనుక ప్రతి కాయిన్ మీద అయితే కనుక ఇలా ఈ పక్షి బొమ్మ అయితే ఉంటుంది. అలాగే ప్రతి నోటు మీద కానీ ఉంటుంది. చూడండి మీరు చూస్తే కనుక ఒక్కొక్క దాని మీద ఒక్కొక్కలాగా అయితే ఉంది పక్షి బొమ్మ. ఇలా ప్రతి కాయిన్ మీద ప్రతి నోటు మీద అయితే ఉంటుంది.
సో అలాగే మన ఇండియాలోనైతే కనుక కాయిన్స్కి అయితే బ్యాక్ సైడ్ రాజముద్ర అయితే ఉంటాయి కదా, మూడు సింహాల రాజముద్ర అయితే కనుక, అలాగే నోట్ల మీద కానీ ఉంటాయి కదా. సో ఇక్కడ కానీ ఈగల్ పక్షి బొమ్మ అయితే ఉంటుంది ఫ్రెండ్స్.
సో ఫ్రెండ్స్, మీరు చూస్తే కనుక ఇది వచ్చేసి జెసి టెన్ జిలోటీ కదా, ఇది వచ్చేసి పోలీస్ లాంగ్వేజ్లో అయితే రాశారు చూడండి, జేసిన్ జిలోట్ అనేసి. అలాగే మన ఇండియాలో ప్రతి నోటు మీద అయితే కనుక రిజర్వ్ బ్యాంక్ ఆఫ్ ఇండియా అయితే ఉంటాయి కదా, ఇక్కడ వచ్చేసి నారోదవి బ్యాంక్ పోలీస్ అయితే ఉంటుంది. సో ఇక్కడ అయితే మన ఇండియాలోనైతే కనుక ప్రతి నోటు మీద మన గాంధీ తాత బొమ్మ అయితే ఉంటాయి కదా. సో ఇక్కడైతే అలా కాదు, ఒక్కొక్క నోటు మీద అయితే ఒక్కొక్క రాజు బొమ్మ అయితే ఉంటుంది. మీరు చూస్తే కనుక చూడండి, ఒక్కొక్క రాజు బొమ్మ, వీళ్ళందరూ కలిసి ఒకే వంశస్థులు అంటే వీళ్ళు. అలాగే ఈ రాజు పేరు వచ్చేసేసి మెష్కో పెర్షియా, ఈ రాజు పేరు వచ్చేసేసి. నేనే ట్రై చేస్తాను, నాకైతే పోలీస్ లాంగ్వేజ్ రాదు చదవడానికి, ఎంతో కొంత ట్రై చేస్తాను. సో ఇది వచ్చేసేసి ట్వంటీ జిలోటీ నోట్. ఇది వచ్చేసేసి ఇది వచ్చేసి దొయిక్ష జిలాట్ అయితే అంటారు Poland లో, పోలీస్ లాంగ్వేజ్లోన. ఇది నాదవ బ్యాంక్ పోలీస్కి. రాజు పేరు వచ్చేసి బోలేస్ ఆఫ్ పీర్ష రోబ్రే ఈయన పేరు వచ్చేసేసి. ఇది వచ్చేసి బ్యాక్ సైడ్ మీరు చూస్తే కనుక నారోదవ బ్యాంక్ పోలీస్కి అనేసి.
సో ఇది వచ్చేసేసి ఫిఫ్టీ zlotys. దీని వాల్యూ వచ్చేసి ప్రజెంట్ ఉన్న రేట్ ప్రకారం లెక్కేస్తే కనుక థౌజండ్ రూపీస్ అయితే అవుతుంది మన ఇండియా మనకి కన్వర్ట్ చేస్తే కనుక. ఇది వచ్చేసి పింజిషన్ zlotys అయితే అంటారు Poland లాంగ్వేజ్లో అయితే. ఈ రాజు పేరు వచ్చేసేసి కజిమేష్ స్వేచి వియాల్కి ఈ రాజు పేరు వచ్చేసేసి. అలాగే ఇది బ్యాక్ సైడ్ మీరు చూస్తే కనుక ఈ బ్యాక్ సైడ్ కానీ పక్షి బొమ్మ అయితే ఉంచండి. ఇది వచ్చేసి గజ్మ అయితే ఉంది. ఇవన్నీ సింబల్స్ ఇక్కడ పోల Poland లాంగ్వేజ్లోన. సో ఇది వచ్చేసేసి స్తోజ్లాటి, హండ్రెడ్ zlotys వచ్చి స్తోజ్లాటి అంటారు నారదో బ్యాంక్ పోలీస్కి. అలాగే ఈ రాజు పేరు వచ్చేసేసి విదేశ్వాఫ్ దుర్గి అగేవో ఈ రాజు పేరు వచ్చేసేసి. మీరు చూస్తే కనుక ఇది వచ్చేసి బ్యాక్ సైడ్ పక్షి బొమ్మ అయితే ఉంచారండి, స్తోజ్లాటి ఎన్బిపి నారదోవే బ్యాంక్ పోలీస్కి. సో అలాగే ఈ నోటు ఈ నోటు వచ్చేసి టూ హండ్రెడ్ zlotys note, ద్వాసెత్ zlotys అంటారు. ఇది వచ్చేసేసి నారదోవే బ్యాంక్ పోలీస్కి. ఈ రాజు పేరు వచ్చేసి జిగ్మంత్ పిర్సెస్ తేరి ఈ రాజు పేరు వచ్చేసి. ఇది వచ్చేసి బ్యాక్ సైడ్ చూడండి ఫ్రెండ్స్, నారదోవే బ్యాంక్ పోలీస్కి అయితే ఉంటుంది. ఇది పక్షి బొమ్మ. సో అలాగే ఇది వచ్చేసి అన్నిటికన్నా పెద్ద నోటు, ఇది ప్రిన్సెస్ zlotys అంటారు పోలీస్ లాంగ్వేజ్లో అయితే కనుక నారదోవే బ్యాంక్ పోలీస్కి. ఈ రాజు పేరు వచ్చేసేసి యాన్ స్వెచి సబోస్కి ఈ రాజు పేరు వచ్చేసేసి. అలాగే ఇది వచ్చేసి బ్యాక్ సైడ్ మీరు చూస్తే కనుక ఎన్బిపి అనేది ఉంది, ప్రిన్సెస్ zlotys. So దీని వాల్యూ వచ్చేసి మన ఇండియా మనకి కానీ కన్వర్ట్ చేస్తే కనుక టెన్ థౌజండ్ అయితే అవుతుంది ప్రజెంట్ ఉన్న రేటు. సో అలాగే మీరు ఇంకోటి గమనిస్తే కనుక ఇలా ప్రతి నోటు మీద అయితే ఒక చిన్న సింబల్ అయితే కనిపిస్తుంది మీకు, దాని అయితే ఎక్స్ప్లెయిన్ అయితే చేస్తాను. మీరు చూస్తే కనుక అలాగే ఇది స్క్వేర్ లాగా, అలాగే వృత్తము, అలాగే త్రిభుజం లాగా, ప్లస్ ఇలాగైతే ఉంది కదా. ఇవన్నీ వచ్చేసేసి ఇది ఒక లిపి అంటది. మామూలు కళ్ళు లేని వాళ్ళకి ఒక లిపి ఉంటుంది కదా, ఇలా తడిమి చూస్తే కనుక ఇలా నోట్నైతే కనుక వాళ్ళకైతే ఈ నోట్ ఎంత అనేది అయితే ఒక అవగాహన వస్తుంది అనేసి ఇది అంతే, ఇదంతే దీని లిపి, దీనికి ఒక అర్థం ఇది. సో ఇది ఫ్రెండ్స్ ఇవాళ వీడియో. వీడియో ఎలా అనిపించిందో నాకైతే కామెంట్ అయితే చేయండి. అలాగే ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం అయితే కనుక మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. మళ్ళీ ఇంకో వీడియోతోనైతే మీ ముందర అయితే ఉంటాను. అంతవరకు సెలవు, బాయ్.